కొంచెం సైడ్ వచ్చేసి.
Where Mahaganapati is bringing the blessing to all, which they will take to their country and spread it around. And I pray that even more people come, get to know about this place and come here to receive the blessing of Mahaganapati. Jai Shri Narayan. And the president, the chairman, everybody for welcoming us very nicely, actually. And
ఈరోజు మనం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానానికి జర్మనీలో ఉన్నటువంటి ఆశ్రమం స్వామి పరమహంస విశ్వానంద్ గారు వారి భక్త బృందంతో కలిసి సుమారుగా నూట యాభై మంది ఈరోజు మన విఘ్నేశ్వర స్వామిని దర్శించుకొని వారికి దర్శించుకున్నారు. వారికి మేము ఆశీర్వచనం భక్తి అంత చేయడం జరిగింది. వాళ్ళు భారతదేశం మొత్తం దర్శన కోసం బయలుదేరారు. మొట్టమొదటగా మన స్వామివారిని ఎటువంటి విఘ్నాలు కలగకుండా వారి యొక్క యాత్ర సంపూర్ణమవ్వాలని కోరుకుంటూ మన వినాయక స్వామిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ రకంగా అక్కడ ఉన్న ఫారినర్స్ అందరూ కూడా జర్మనీ నుంచి కానివ్వండి, రష్యా నుంచి కానివ్వండి, వారు సనాతన హిందూ ధర్మం మీద అత్యంత నమ్మకంతో ఈ యాత్ర మొదలుపెట్టారు. వారికి ఈ స్వామివారు ఆశీర్వచనాలు కూడా ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల మనకి భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతా కూడా మన సనాతన ధర్మం వైపు, అదేవిధంగా ముఖ్యంగా వరసిద్ధి వినాయక స్వామి వారు కూడా ప్రత్యేకంగా అందరూ కూడా గమనించి స్వామివారి దగ్గరికి ఎక్కువ మంది విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. Thank you. ఈరోజు
జర్మనీకి సంబంధించినటువంటి స్వామీజీ వారు, వివిధ దేశాలకు సంబంధించినటువంటి వారి యొక్క భక్తి బృందం భారతదేశ పర్యటనలో నిమిత్తంగా మొట్టమొదటిసారిగా మన స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి నూట యాభై మందితో రావడం జరిగింది. వారికి అందరికీ కూడా గౌరవ ఈవో గారు, మేము అందరూ కూడా కలిసి వారికి దర్శనం ఏర్పాట్లు చేసి సవినయంగా బయలుదేరడం జరిగింది. వారికి ఆ దేవదేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి, ఇదే విధంగా హిందూ దేవాదాయ ధర్మదాయ అభివృద్ధి చేయాలని చెప్పి ఆశిస్తూ విన్నవించుకుంటున్నాం.